మళ్ళీ పంచాయతీరాజ్ చట్ట సవరణ, ఇద్దరు పిల్లల నిబంధన తొలగింపు కోసం ముగ్గురు పిల్లలున్న స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేలా ఆర్డినెన్స్ తీసుకొచ్చే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పలుమార్లు సవరణ. అయితే ఏదైతే ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించి ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ పోటీ చేసే తెలంగాణ గవర్నమెంట్ అయితే తీసుకొస్తుంది. కేవలం నోటితోనే చెప్పింది కదా, ఇంకా వాళ్ళు ఎలాంటి నోటితో చెప్పింది అయితే పనిచేయదు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం. ముగ్గురు పిల్లలున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని అమలు చేసేందుకు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఆర్డినెన్స్ సైతం తీసుకొచ్చేందుకు సర్కారు ప్లాన్ చేస్తున్నది. అయితే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే కంటే ముందే ఆర్డినెన్స్ గవర్నర్కు ఆమోదం కోసం పంపాలని భావిస్తున్నది. 50% లోపు రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించుకోవచ్చని హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. కానీ ఎప్పుడు నిర్వహించాలనే దానిపైన ప్రభుత్వం కూడా ఓ నిర్ణయానికి రాలేదు. అయితే ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించింది కూడా మళ్ళా గవర్నర్ ఆమోదం కోసం పంపాలని చెప్పి అయితే భావిస్తుంది. అటు బీసీ రిజర్వేషన్ అయితే ఆడనే ఉన్నది పెండింగ్లోనే, మళ్ళీ దీన్ని కూడా పంపేటట్టు ఉంది ప్రభుత్వం. మళ్ళీ ఇదని పంపితే మరి ఇది ఎప్పుడు ఆమోదం పొందుతుంది, మళ్ళీ ఇది ఎప్పుడు బయటకు వస్తుంది? మళ్ళీ స్థానిక ఎన్నికలలో ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళనే మళ్ళీ గదే పాత పద్ధతినే వేసుకోవాలంటారా? మళ్ళీ ఈ ముగ్గురు పిల్లలకు సంబంధించి ప్రభుత్వం మళ్ళీ ఈ ఆమోదం వస్తుందా రాదా, మరి నియమించుకోవచ్చు అంటదా? అది స్థానిక ఎన్నికలు వస్తే మాత్రం అయితే మనకు పూర్తి వివరాలు అయితే తెలుస్తుంది.